ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. మురళి హెడ్లైన్: ఈ సంవత్సరాన్ని విశేషంగా జీవన్ముక్తి సంవత్సరం రూపంలో జరుపుకోండి. ఏకత మరియు ఏకాగ్రత ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయండి. ఈరోజు స్నేహసాగరుడు నలువైపులా ఉన్న స్నేహి పిల్లలను చూస్తున్నారు. తండ్రికి కూడా పిల్లలపై హృదయపూర్వక అవినాశి స్నేహముంది మరియు పిల్లలకి కూడా దిలారాముడైన తండ్రిపై హృదయపూర్వక స్నేహముంది. ఈ పరమాత్మ స్నేహము, హృదయపూర్వక స్నేహము గురించి కేవలం తండ్రి మరియు బ్రాహ్మణ పిల్లలకు మాత్రమే తెలుసు. కేవలం బ్రాహ్మణాత్మలైన మీరు మాత్రమే పరమాత్మ స్నేహానికి పాత్రులు. భక్తాత్మలు పరమాత్మ ప్రేమ కొరకు దాహంతో ఉన్నారు, పిలుస్తున్నారు. భాగ్యశాలి బ్రాహ్మణాత్మలైన మీరు ఆ ప్రేమ యొక్క ప్రాప్తికి పాత్రులు. పిల్లలకు విశేషమైన ప్రేమ ఎందుకుందో బాప్దాదాకు తెలుసు. ఎందుకంటే ఈ సమయంలోనే సర్వ ఖజానాల యజమాని ద్వారా సర్వ ఖజానాలు ప్రాప్తి అవుతాయి. ఆ ఖజానాలు కేవలం ఇప్పటి ఒక జన్మ మాత్రమే నడవవు, కానీ అనేక జన్మల వరకు ఈ అవినాశి ఖజానాలు మీతో పాటు నడుస్తాయి. బ్రాహ్మణాత్మలైన మీరందరూ ప్రపంచంలోని వారి వలె ఖాళీ చేతులతో వెళ్ళరు. సర్వ ఖజానాలు మీ తోడుగా ఉంటాయి. మరి ఇలాంటి అవినాశి ఖజానాలు ప్రాప్తించాయనే నష ఉంటుంది కదా. పిల్లలందరూ అవినాశి ఖజానాలను జమ చేసుకున్నారు కదా. జమ యొక్క నష, జమ యొక్క సంతోషం కూడా సదా ఉంటుంది. ప్రతి ఒక్కరి ముఖంపై ఖజానాల జమ యొక్క మెరుపు కనిపిస్తోంది. తండ్రి ద్వారా ఏ ఖజానాలు ప్రాప్తించాయో తెలుసు కదా. మీ జమా ఖాతాను ఎప్పుడైనా చెక్ చేసుకుంటారా? తండ్రి అయితే పిల్లలందరికీ ప్రతి ఖజానా తరగనంతగా ఇచ్చారు. కొందరికి కొద్దిగా, కొందరికి ఎక్కువగా ఇవ్వరు. పిల్లలు ప్రతి ఒక్కరూ తరగని అఖండ అవినాశి ఖజానాలకు యజమానులు. బాలకులుగా అవ్వటం అనగా ఖజానాలకు యజమానులుగా అవ్వటం. కనుక బాప్దాదా ఎన్ని ఖజానాలను ఇచ్చారో వాటిని ఎమర్చేసుకోండి.
అన్నిటికంటే మొదటి ఖజానా జ్ఞానధనము. అందరికీ జ్ఞానధనం లభించిందా? లభించిందా లేక లభించాలా? మంచిది. జమ కూడా ఉందా? లేక కొద్దిగా జమ అయ్యి కొద్దిగా వెళ్ళిపోయిందా? జ్ఞానధనము అనగా తెలివివంతులుగా అయి త్రికాలదర్శులుగా అయి కర్మ చేయటం, జ్ఞాన సంపన్నులుగా అవ్వటం. సంపూర్ణ జ్ఞానము మరియు మూడు కాలాల జ్ఞానాన్ని అర్థం చేసుకుని జ్ఞానధనాన్ని కార్యంలో ఉపయోగించాలి. ఈ జ్ఞాన ఖజానాలను ప్రత్యక్ష జీవితంలో ప్రతి కార్యంలో విధి నుండి ఉపయోగించటం ద్వారా సిద్ధి లభిస్తుంది. అనగా అనేక బంధనాల నుండి ముక్తి మరియు జీవన్ముక్తి లభిస్తుంది. అనుభవం చేస్తున్నారా? అయితే జీవన్ముక్తి సత్యుగంలో లభిస్తుందని కాదు. ఇప్పుడు సంగంయుగ జీవితంలో కూడా అనేక హద్దు బంధనాల నుండి ముక్తి లభిస్తుంది. జీవితం బంధనముక్తంగా అయిపోతుంది. ఎన్ని బంధనాల నుండి ముక్తులుగా అయిపోయారో మీకు తెలుసు కదా. ఎన్ని ప్రకారాల అయ్యో అయ్యో అని అనటం నుండి ముక్తులుగా అయిపోయారు. అయ్యో అయ్యో అని అనటం సదా కొరకు సమాప్తమైపోయాయి. అయ్యో అయ్యో అని అనటం సదా కొరకు సమాప్తమైపోయాయి. వాహ్ వాహ్ అనే పాట పాడుతూ ఉంటారు. ఒకవేళ ఏదైనా విషయంలో కొద్దిగానైనా భలే నోటి ద్వారా అనకపోయినా సంకల్ప మాత్రంలో స్వప్న మాత్రంలో కూడా అయ్యో అనేది మనసులో వచ్చినా అది జీవన్ముక్తి కాదు. వాహ్ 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 అనేదే రావాలి. ఇలా ఉన్నారా? మాతలు అయ్యో అయ్యో అని అనరు కదా, అప్పుడప్పుడు అంటారా? పాండవులు అంటారా? నోటి ద్వారా భలే అనకపోయినా మనసులో సంకల్పం మాత్రంగానైనా ఒకవేళ ఏదైనా విషయంలో హాయ్ అనేది వస్తే ఫ్లై చేయలేరు, అంటే ఎగరలేరు. అయ్యో అనగా బంధనము, ఫ్లై అంటే ఎగిరే కళ, అనగా జీవన్ముక్తము, బంధనముక్తము. కనుక చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్రాహ్మణాత్మలు ఎప్పటి వరకు స్వయం బంధనముక్తులుగా అవ్వరో, ఏదైనా బంగారు లేక వజ్రాల రాయల్ బంధనమనే తాడుతో బంధింపబడి ఉంటారో అప్పటి వరకు సర్వాత్మల కొరకు ముక్తి యొక్క ద్వారము తెరవబడదు. మీరు బంధనముక్తులుగా అవ్వటం ద్వారా సర్వాత్మల కొరకు ముక్తి యొక్క ద్వారం తెరవబడుతుంది. కనుక ద్వారం తెరిచేందుకు లేక సర్వాత్మలను దుఃఖము అశాంతి నుండి ముక్తులుగా చేసే బాధ్యత మీపై ఉంది. కనుక మా బాధ్యతను ఎంతవరకు నిభాయించాము అని చెక్ చేసుకోండి. మీరందరూ బాప్దాదాతో పాటు విశ్వ పరివర్తన కార్యం చేసే కాంట్రాక్ట్ తీసుకున్నారు.
మీరందరూ కాంట్రాక్టర్లు, మీపై బాధ్యత ఉంది. ఒకవేళ తండ్రి కోరుకుంటే అన్నీ చేయగలరు. కానీ తండ్రికి పిల్లలపై ప్రేమ ఉంది, ఒంటరిగా చేయాలని అనుకోరు. అందుకే వారు అవతరిస్తూనే తమతో పాటు పిల్లలైన మీ అందరినీ అవతరింపచేశారు. శివరాత్రిని జరుపుకున్నారు కదా, మరి ఎవరిది జరుపుకున్నారు? కేవలం బాప్దాదాదే జరుపుకున్నారా? మీ అందరిది కూడా జరుపుకున్నారు కదా. మీరు తండ్రికి ఆది నుండి అంతిమం వరకు సాతీలు. ఆది నుండి అంతిమం వరకు సాతీలము అనే ఈ నష ఉందా? మీరు భగవంతునికి సాతీలు. బాప్దాదా ఇప్పుడు ఈ సంవత్సరపు సీజన్ యొక్క చివరి పాత్రను అభినయించటంలో పిల్లలందరి నుండి ఏం కోరుకుంటున్నారో చెప్పమంటారా? చేయాల్సి వస్తుంది. కేవలం వినటం కాదు, తప్పకుండా చేయాల్సి ఉంటుంది. టీచర్లు చేస్తారా? టీచర్లు చేతులెత్తండి. టీచర్లు విసనకర్రలు కూడా ఊపుతున్నారు. వేడిగా ఉంది. టీచర్లందరూ చేస్తారు మరియు చేయిస్తారు కదా. చేయిస్తారా? చేస్తారా? మంచిది. గాలి కూడా వస్తుంది. చేతులు కూడా ఊపుతున్నారు. దృశ్యం బాగుంది, చాలా బాగుంది. బాప్దాదా ఈ సీజన్ యొక్క సమాప్తి సమారోహంలో ఒక కొత్త ప్రకారమైన దీపమాలను జరుపుకోవాలని అనుకుంటున్నారు. అర్థమైందా? కొత్త ప్రకారమైన దీపమాలను జరుపుకోవాలని అనుకుంటున్నారు. మరి మీరందరూ దీపమాలను జరుపుకునేందుకు తయారుగా ఉన్నారా? తయారుగా ఉన్నవారు చేతులెత్తండి. ఊరికే అవును అని చెప్పకండి. బాప్దాదాను సంతోషపరిచేందుకు చేతులెత్తకండి, మనస్ఫూర్తిగా ఎత్తండి. మంచిది. బాప్దాదా తన మనస్సులోని ఆశలను సంపన్నం చేసే దీపాలు వెలుగుతూ ఉండటాన్ని చూడాలనుకుంటున్నారు. కనుక బాప్దాదా తన ఆశా దీపాల యొక్క దీపమాలను జరుపుకోవాలని అనుకుంటున్నారు. ఎలాంటి దీపావళి అని అర్థమైందా? స్పష్టమైందా? అయితే బాప్దాదా యొక్క ఆశల దీపం ఏది? మునుపటి సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు గల ఈ సీజన్ పూర్తి అయిపోయింది. బాప్దాదా చెప్పారు మరియు మీరందరూ కూడా సంకల్పం చేశారు. అది ఏదో గుర్తుందా? కొంతమంది ఆ సంకల్పాన్ని కేవలం సంకల్పం వరకు పూర్తి చేశారు. కొంతమంది సంకల్పాన్ని సగం పూర్తి చేశారు. మరికొంతమంది ఆలోచిస్తున్నారు. కానీ ఆ ఆలోచన ఆలోచన వరకే ఉంది. ఆ సంకల్పం ఏది? ఇదేమి కొత్త విషయం కాదు, పాత విషయమే. స్వపరివర్తన ద్వారా సర్వుల పరివర్తన.
విశ్వం యొక్క విషయాన్ని అయితే వదిలేయండి. కానీ బాప్దాదా స్వపరివర్తన ద్వారా బ్రాహ్మణ పరివార పరివర్తనను చూడాలని కోరుకుంటున్నారు. ఇలా ఉంటే ఇది జరుగుతుంది. వీరు మారితే నేను మారతాను, వీరు చేస్తే నేను చేస్తాను. ఇలాంటి మాటలను ఇప్పుడు వినాలని అనుకోవటం లేదు. ఇందులో విశేషంగా ప్రతి పుత్రునికి బ్రహ్మబాబా ఏమని చెప్పారు అంటే, నా సమానంగా అర్జునుడిగా అవ్వండి. ఇందులో మొదట నేను అని భావించండి. మొదట వీరు కాదు, మొదట నేను. ఈ విషయంలో నేను అనేది కళ్యాణకారి. ఇక మిగతా హద్దు యొక్క నేను నేను అనేది కింద పడేస్తుంది. ఈ విషయంలోనే ఎవరు చేస్తారో వారే అర్జునుడు అనే గాయనముంది. అర్జునుడు అనగా నెంబర్ వన్, నెంబర్ వార్ కాదు, నెంబర్ వన్. మరి మీరు రెండవ నెంబర్గా అవ్వాలనుకుంటున్నారా లేక నెంబర్ వన్గా అవ్వాలనుకుంటున్నారా? చాలా కార్యాల్లో బాప్దాదా ఒక నవ్వు వచ్చే విషయాన్ని, పరివారం యొక్క విషయాన్ని ఏదైతే చూశారో దాన్ని మీకు వినిపిస్తాను. పరివారం కూర్చుని ఉంది కదా, ఏవైనా అలాంటి పనులు జరిగినప్పుడు బాప్దాదా వద్దకు సమాచారాలు వస్తాయి. చాలా కార్యాలు, చాలా ప్రోగ్రామ్స్ ఎలాంటివి ఉంటాయి అంటే అవి విశేషమైన ఆత్మల కొరకు నిమిత్తంగా ఉంటాయి. అప్పుడు బాప్దాదా వద్దకు, దాదీల వద్దకు సమాచారాలు వస్తాయి. ఎందుకంటే సాకారంలో అయితే దాదీలు ఉన్నారు కదా, బాప్దాదా వద్దకైతే సంకల్పాలు చేరుకుంటాయి. ఎలాంటి సంకల్పాలు చేరతాయి? ఇందులో నా పేరు కూడా ఉండాలి. నేనేమైనా తక్కువ? నా పేరు ఎందుకు లేదు? తండ్రి అంటున్నారు, అర్జునుడిగా అవ్వటంలో మీ పేరు ఎందుకు లేదు? ఉండాలి కదా, లేక ఉండకూడదా? ఉండాలా? ఎదురుగా మహారథులు కూర్చుని ఉన్నారు, ఉండాలి కదా, ఉండాలా? కనుక బ్రహ్మబాబా చేసి చూపించారు కదా, వారు ఎవర్నీ చూడలేదు, వీరు చెయ్యరు, వారు చెయ్యరు అని అనుకోలేదు. మొదట నేను చెయ్యాలి అని భావించారు. ఈ నేనులో ఏవైతే అనేక ప్రకారాల రాయల్ రూపాల నేను అనేవి ఉన్నాయో అవన్నీ సమాప్తమైపోతాయి. ఈ సీజన్ యొక్క సమాప్తిలో బాప్దాదాకు గల ఆశయమంటే పిల్లలు ప్రతి ఒక్కరూ ఎవరైతే బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారి అని పిలిపించుకుంటున్నారో, అంగీకరిస్తున్నారో, తెలుసుకున్నారో ఆ ప్రతి బ్రాహ్మణాత్మ ఏవైతే సంకల్ప రూపంలో కూడా హద్దు బంధనాలు ఉన్నాయో ఆ బంధనాల నుండి ముక్తంగా అవ్వాలి.
బ్రహ్మా బాబా సమానంగా జీవన్ముక్తులుగా బంధనముక్తులుగా అవ్వాలి. బ్రాహ్మణ పిల్లలు జీవన్ముక్తులుగా అవ్వాలి, సాధారణ జీవన్ముక్తులుగా కాదు. బ్రాహ్మణులు శ్రేష్ఠ జీవన్ముక్తి యొక్క విశేషమైన సంవత్సరాన్ని జరుపుకోవాలి. ప్రతి ఆత్మకు ఎంతగా తన సూక్ష్మ బంధనాల గురించి తెలుసో అంతగా ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. బాప్దాదాకైతే తెలుసు, ఎందుకంటే బాప్దాదా వద్ద టీవీ ఉంది, మనస్సు యొక్క టీవీ ఉంది, శరీరం యొక్క టీవీ కాదు. ఇప్పుడు మళ్ళీ ఏదైతే సీజన్ ఉంటుందో, సీజన్ అయితే ఉంటుంది కదా, లేక సెలవు ఇచ్చేదా? ఒక సంవత్సరం సెలవు ఇచ్చేదా వద్దా? ఒక సంవత్సరం అయితే సెలవు ఉండాలా ఉండకూడదా? పాండవులు చెప్పండి, ఒక సంవత్సరం సెలవు ఇచ్చేదా? దాది చెప్తున్నారు ఒక నెలలో పదిహేను రోజులు సెలవు. మంచిది. సెలవు ఉండకూడదు అని ఎవరైతే అనుకుంటున్నారో వారి చేతులెత్తండి. సెలవు ఉండకూడదా? పైన గ్యాలరీలో కూర్చున్నవారు చేతులు ఊపటం లేదు, పూర్తి సభ అంతా చేతులు ఊపారు. చాలా మంచిది. తండ్రి అయితే పిల్లలతో సదా హాంజీ హాంజీ అంటే సరే సరే అని అంటారు. తండ్రితో అయితే హాంజీ అని చెప్పించారు. తండ్రి అంటున్నారు, ఇప్పుడు తండ్రి కూడా ఒక షరతు పెడుతున్నారు. ఆ షరతును అంగీకరిస్తారా? అందరూ హాంజీ అని చెప్పండి. పక్కానా? కొద్దిగా కూడా హెచ్చు తగ్గులు చేయరు కదా. ఇప్పుడు అందరి ముఖాలను టీవీలో చూపించండి. పిల్లలందరూ హాంజీ హాంజీ అని అనేవారే అని తండ్రికి కూడా సంతోషముంది. బాప్దాదా ఏం కోరుకుంటున్నారు అంటే, ఇప్పుడు ఎవ్వరూ కూడా ఈ కారణంగా ఈ కారణంగా అనే కారణాలు చెప్పకూడదు. సమస్యా స్వరూపంగా కాదు, సమాధాన స్వరూపంగా అవ్వాలి. మరియు మీ సాథీలను కూడా తయారు చేయాలి. ఎందుకంటే సమయం యొక్క పరిస్థితులను చూస్తున్నారు. భ్రష్టాచారపు మాటలు ఎంతగా పెరిగిపోతున్నాయి. భ్రష్టాచారం, అత్యాచారం అతిలోకి వెళ్తున్నాయి. కనుక శ్రేష్టాచారం యొక్క జెండా మొదట ప్రతి బ్రాహ్మణాత్మ మనసులో ఎగరాలి. అప్పుడు విశ్వంలో ఎగురుతుంది. ఎన్ని శివరాత్రులు జరుపుకున్నారు? ప్రతి శివరాత్రికి తండ్రి యొక్క జెండాను విశ్వంలో ఎగిరేయాలి అనే సంకల్పంనే చేస్తారు. విశ్వంలో ఈ ప్రత్యక్షతా జెండాను ఎగరవేసేందుకు ముందు ప్రతి బ్రాహ్మణాత్మ తన మనసులో సదా హృదయ సింహాసనంపై తండ్రి యొక్క జెండాను ఎగరేసుకోవాలి.
ఈ జెండాను ఎగరవేసేందుకు కేవలం రెండు శబ్దాలను ప్రతి కర్మలో తీసుకురావాల్సి వస్తుంది. కర్మలోకి తీసుకురావాలి, సంకల్పంలోకి కాదు, బుద్ధిలోకి కాదు, హృదయంలోకి, కర్మలోకి, సంబంధంలోకి, సంపర్కంలోకి తీసుకురావాలి. ఇవి కష్టమైన శబ్దాలేమి కాదు, సాధారణ శబ్దాలు. అవి ఒకటి, అన్ని సంబంధ సంపర్కాలలో పరస్పరంలో ఏకత. అనేక సంస్కారాలు ఉంటున్న అనేకతలో ఏకత ఉండాలి. రెండు, మీరు ఏవైతే శ్రేష్ఠ సంకల్పాలు చేస్తారో అవి బాప్దాదాకు చాలా మంచిగా అనిపిస్తాయి. మీరు సంకల్పాలు చేసినప్పుడు ఆ సంకల్పాలను చూసి విని వాహ్ వాహ్ పిల్లలు వాహ్ వాహ్ శ్రేష్ఠ సంకల్పాలు వాహ్ అని బాప్దాదా చాలా సంతోషిస్తారు. కానీ కానీ అనేది వచ్చేస్తుంది, రాకూడదు కానీ వచ్చేస్తుంది. చాలామంది పిల్లల్లో మెజార్టీ సంకల్పాలు, మెజార్టీ అనగా తొంభై శాతం చాలా మంచి మంచి సంకల్పాలు ఉంటాయి. ఈరోజు ఈ బిడ్డ చేసిన సంకల్పం చాలా బాగుంది, ఉన్నతి జరుగుతుందని బాప్దాదా భావిస్తారు. కానీ మాటల్లో వచ్చేసరికి అది సగం తగ్గిపోతుంది. ఇక కర్మలోకి వచ్చేసరికి మరో పావు భాగం తగ్గిపోతుంది, మిక్స్ అయిపోతుంది. దీనికి కారణమేమిటి? సంకల్పంలో ఏకాగ్రత, దృఢత లేవు. ఒకవేళ సంకల్పంలో ఏకాగ్రత ఉంటే ఏకాగ్రత సఫలతకు సాధనము, దృఢత సఫలతకు సాధనము. అందులో తేడా వచ్చేస్తుంది. కారణమేది? బాప్దాదా రిజల్ట్లో ఒకే విషయాన్ని చూస్తారు, ఇతరుల వైపు ఎక్కువగా చూస్తారు. ఇలా చేసినప్పుడు ఒక వ్రేలు ఇతరుల వైపు, మిగిలిన నాలుగు వ్రేలు స్వయం వైపుకు ఉంటాయి అని మీరంటారు కదా. మీరు స్వయాన్ని చూడరు, ఒక వేల్ని చాలా చూస్తారు. కనుక దృఢత మరియు ఏకాగ్రత, ఏకత కదిలిపోతాయి. వీరు చేస్తే నేను చేస్తాను, ఇందులో ఇతరులను చూడటంలో అర్జునుడిగా అయిపోతారు. అందులో అంటే స్వయం చేయటంలో రెండో నెంబర్గా అయిపోతారు. లేకుంటే మీ స్లోగన్ను మార్చుకోండి. స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన బదులు విశ్వ పరివర్తన ద్వారా స్వపరివర్తన అని మార్చుకోండి. ఇతరుల పరివర్తన ద్వారా స్వపరివర్తన అని మార్చేద్దామా? మార్చేద్దామా వద్దా? బాప్దాదా కూడా ఒక షరతు పెడతారు. ఇష్టమేనా? చెప్పమంటారా? బాప్దాదా ఆరు మాసాల్లో రిజల్ట్ చూస్తారు, తర్వాత వస్తారు, లేకుంటే రారు.
తండ్రి హాంజీ అన్నప్పుడు పిల్లలు కూడా హాంజీ అని అనాలి కదా. బాప్దాదా అంటున్నారు, ఏది ఏమైనా స్వపరివర్తన కోసం ఈ హద్దు యొక్క నేను నుండి మరణించాల్సి వస్తుంది. నేను అనే భావం నుండి మరణించాలి, శరీరం నుండి మరణించరాదు. నేను కరెక్ట్, నేను ఇది, నేనేమైనా తక్కువ, నేను కూడా అన్నీ చేయగలను, ఇలాంటి నేను నుండి మరణించండి. ఇలా మరణించాల్సి వస్తే ఆ మృత్యు చాలా మధురమైన మృత్యు. ఇది మరణించటం కాదు, ఇరవై ఒక్క జన్మల రాజ్యభాగ్యంలో జీవించటం. మరి ఇష్టమేనా? టీచర్లకు ఇష్టమేనా? డబల్ విదేశీలకు ఇష్టమేనా? డబల్ విదేశీలు ఏదైతే సంకల్పం చేస్తారో అది చేసేందుకు ధైర్యాన్ని ఉంచుకుంటారు. ఇది వారి విశేషత. భారతవాసులైతే త్రిపుల్ ధైర్యం గలవారు. వారు డబల్ అయితే వీరు త్రిపుల్. బాప్దాదా ఇదే చూడాలని అనుకుంటున్నారు. అర్థమైందా? ఇదే బాప్దాదా యొక్క శ్రేష్ఠ ఆశల దీపము. పిల్లలు ప్రతి ఒక్కరిలో ఇది వెలుగుతూ ఉండటాన్ని చూడాలనుకుంటున్నారు. ఇప్పుడు ఈసారి ఈ దీపావళి జరుపుకోండి. భలే ఆరు మాసాల తర్వాత అయినా జరుపుకోండి. ఆ దీపావళి సమారోహాన్ని చూసిన తర్వాత బాప్దాదా తన ప్రోగ్రాం గురించి చెప్తారు. కనుక చేయాల్సిందే. మీరు చేయకపోతే మీ వెనక వచ్చేవారేమైనా చేస్తారా? మాలైతే మీదే కదా. పదహారు వేల నూట ఎనిమిది మాలలు అయితే పాతవారైనా మీరే రావాలి కదా. కొత్తవారైతే వెనక వెనక వస్తారు. భలే కొంతమంది లాస్ట్ సో ఫాస్ట్ వస్తారు. లాస్ట్లో వచ్చి ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్లో వచ్చేందుకు కొంతమంది ఉదాహరణగా ఉంటారు. కానీ వారు కొంతమందే ఉంటారు. ఇక మిగిలిన వారంతా మీరే. ప్రతి కల్పం మీరే అయ్యారు. ఇక ముందు కూడా మీరే అవ్వాలి. ఎక్కడ ఉన్నా, దేశంలోనైనా విదేశంలోనైనా, ఎవరైతే మీరు చాలా కాలం నుండి పక్కా నిశ్చయబుద్ధి కలిగి ఉన్నారో వారు అధికారులుగా ఉండనే ఉన్నారు. బాప్దాదాకు ప్రేమ ఉంది కదా. కనుక ఎవరైతే చాలా కాలపు మంచి పురుషార్థులుగా ఉన్నారో, సంపూర్ణ పురుషార్థులు కాదు కానీ మంచి పురుషార్థులుగా ఉన్న వారిని బాప్దాదా వదిలిపెట్టి వెళ్ళరు, తన తోడుగానే తీసుకెళ్తారు. కనుక మేమే ఉండేవారము, మేమే ఉన్నాము, మేమే తోడుగా ఉంటాము అనే నిశ్చయాన్ని పక్కా చేసుకోండి. సరేనా? పక్కాయే కదా. కేవలం శుభచింతక, శుభచింతన, శుభ భావన, పరివర్తన యొక్క భావన, సహయోగం ఇచ్చే భావన, దయాహృదయ భావనను ఎమర్జ్ చేసుకోండి.
ఇప్పుడు మర్జ్ చేసి ఉంచుకున్నారు, వాటిని ఎమర్జ్ చేసుకోండి. ఎక్కువగా శిక్షణ ఇవ్వకండి, క్షమించండి. ఒకరికొకరు శిక్షణ ఇవ్వటంలో అందరూ తెలివైన వారే, కానీ క్షమాతో పాటు శిక్షణ ఇవ్వండి. మురళి వినిపించేటప్పుడు, కోర్స్ చేయించేటప్పుడు, లేక ఏవైతే ప్రోగ్రామ్స్ చేస్తారో అందులో భలే శిక్షణ ఇవ్వండి. కానీ పరస్పరంలో కార్యవ్యవహారంలోకి వచ్చినప్పుడు క్షమాతో పాటు శిక్షణివ్వండి. కేవలం శిక్షణ ఇవ్వకండి, దయాహృదయులుగా అయి శిక్షణివ్వండి. అప్పుడు మీ దయ ఎలా పనిచేస్తుంది అంటే అది ఇతరుల బలహీనతకు క్షమాగా అయిపోతుంది. అర్థమైందా? మంచిది. ఇప్పుడు ఒక్క సెకండ్లో మనసుకు యజమానులుగా అయి మనసును ఎంత సమయం కావాలో అంత సమయం ఏకాగ్రం చేయగలరా? చేయగలరా? అయితే ఇప్పుడు ఆత్మీక ఎక్సర్సైజ్ చేయండి. పూర్తిగా మనసు ఏకాగ్రం అవ్వాలి. సంకల్పంలో కూడా అలజడి ఉండరాదు, అచంచలంగా ఉండాలి. అచ్చా, బాప్దాదా అందరికీ యాద్ ప్యార్ చెప్తున్నారు. నలువైపులా ఉన్న సర్వ అవినాశి అఖండ ఖజానాల యజమానులకు, సదా సంగం యుగి శ్రేష్ఠ బంధనముక్తులకు, జీవన్ముక్తి స్థితిలో స్థితమై ఉండేవారు, సదా బాప్దాదా అసలును సంపన్నం చేసేవారు, సదా ఏకత మరియు ఏకాగ్రత శక్తి సంపన్న మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలకు బాప్దాదా ప్రియస్మృతులు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు యాద్ ప్యార్ మరియు నమస్తే, నమస్తే, నమస్తే. నలువైపులా దూరంగా కూర్చుని ఉన్న పిల్లలకు ఎవరైతే ప్రియస్మృతులు పంపించారో, కార్డులు పంపించారో వారికి కూడా బాప్దాదా చాలా చాలా హృదయపూర్వక ప్రేమ సహితంగా ప్రియస్మృతులను ఇస్తున్నారు. అలాగే చాలామంది పిల్లలు మధువనపు తాజాదనం గురించిన చాలా మంచి మంచి లెటర్స్ పంపించారు. ఆ పిల్లలకు కూడా విశేషమైన ప్రియస్మృతులు మరియు నమస్తే.
ఈరోజు వరదానము: గడిచిపోయిన దానిని చింతనలోకి తీసుకురాకుండా ఫుల్ స్టాప్ ఉంచే తీవ్ర పురుషార్థీ భవ. ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. గడిచిపోయిన దాన్ని చింతనలోకి తీసుకురాకుండా ఉండటమే తీవ్ర పురుషార్థం. ఒకవేళ ఏదైనా గతించిన విషయాన్ని చింతన చేస్తే సమయము, శక్తి, సంకల్పాలు అన్నీ వ్యర్థమైపోతాయి. ఇప్పుడు వ్యర్థం చేసే సమయం లేదు. ఎందుకంటే సంగం యుగం యొక్క రెండు గడియలు అనగా రెండు సెకండ్లు వ్యర్థం చేసినా అనేక సంవత్సరాలు వ్యర్థం చేసినట్లు. కనుక సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని ఇప్పుడు గతించిన విషయాలకు ఫుల్ స్టాప్ పెట్టండి. ఫుల్ స్టాప్ ఉంచటము అనగా సర్వ ఖజానాలతో ఫుల్గా అంటే నిండుగా అవటం. స్లోగన్: ప్రతి సంకల్పం శ్రేష్టంగా ఉన్నప్పుడు మీ సొంత మరియు విశ్వ కళ్యాణం అనేది జరుగుతుంది. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యతారూపీ సంస్కృతిని అలవర్చుకోండి. జ్ఞానం యొక్క ఏ విషయంనైనా అధికారంతో పాటు సత్యత మరియు సభ్యతతో చెప్పండి, సంకోచంతో కాదు. ప్రత్యక్షత చేసేందుకు మొదట స్వయాన్ని ప్రత్యక్షం చేయండి. నిర్భయంగా అవ్వండి. ఉపన్యాసంలో శబ్దాలు తక్కువైనా పర్వాలేదు, కానీ ఎలాంటి శక్తిశాలిగా ఉండాలి అంటే అందులో తండ్రి పరిచయం మరియు స్నేహం ఇమిడి ఉండాలి. ఆ స్నేహం అనే అయస్కాంతం ఆత్మలను పరమాత్మ వైపు ఆకర్షించాలి. అచ్చా, ఓం శాంతి.